తెలంగాణ వ్యాప్తంగా అన్ని గురుకుల పాఠశాలల్లో, అన్ని హాస్టళ్లలో ఒకే డైట్ ఒకే రకంగా అమలు చేయాలని చెప్పని రాష్ట్ర ప్రభుత్వం అనుకున్నది. ఈరోజు అన్ని గురుకుల పాఠశాలలో ఒక్కొక్క పాఠశాలకు ఒక్కొక్క ప్రజాప్రతినిధి, ఎమ్మెల్యే, ఎంపీ, ఎమ్మెల్సీ, మంత్రులు, గ్రంథాలయ చైర్మన్లు, మార్కెట్ కమిటీ చైర్మన్లు, ఇప్పుడు పదవులు ఉన్న వాళ్ళతో పాటు ఐఏఎస్లు, ఐపీఎస్లు, ఆయా జిల్లాలు ఉన్నటువంటి ఉన్నతాధికారులందరికీ ఒక్కొక్క హాస్టల్కు వెళ్ళి దీన్ని ప్రారంభం చేయాలి. పిల్లలు, పిల్లల తల్లిదండ్రుల ఆధ్వర్యంలో ఒక పండగ వాతావరణంలో జరుపుకోవాలని చెప్పని తీసుకున్న నిర్ణయంలో భాగంగా మన మధ్యలోకి ఈరోజు రావడం జరిగింది. గిరిజన ఆశ్రమ పాఠశాలలో మనం డైట్ కు సంబంధించి కూడా ఒకసారి మనం ప్రారంభం చేసుకున్నాం. ఏ వారంలో ఏది తీసుకోవాలని చెప్పండి. ప్రధానంగా మీకు ఇక్కడ Handbook for government residential institutions సంబంధించి ఏ విధంగా protocol, diet, kitchen and storage protocol కూడా ఒక పుస్తకాన్ని 3 మాసాలకు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని గురుకులాలలో, అన్ని హాస్టళ్లలో ఒకే తీరుగా భోజనాన్ని వడ్డించాలని చెప్పి, నాణ్యమైన భోజనము, పోషకాహారమైనటువంటి భోజనాన్ని కల్పించాలని చెప్పని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు, ఈ గురుకులాలకు సంబంధించిన బీసీ సంక్షేమ శాఖ మంత్రులు పొన్నం ప్రభాకర్ గారు తీసుకున్నటువంటి ఒక చక్కటి నిర్ణయాన్ని ఈ రోజు అమలు చేస్తున్నటువంటి సందర్భంగా మీ మధ్యలో మీ అందరూ కూడా రావడం జరిగింది. అన్ని గురుకుల పాఠశాలలోకి ఒక్కొక్క ముఖ్యుడు వెళ్ళడం జరిగింది. ఏమిటి ప్రాధాన్యత ఈ రోజు ఉన్నటువంటి సందర్భాన్ని మీరు గుర్తు చేసుకుంటే, ఈరోజు డైట్ ఛార్జీలు, కాస్మెటిక్ ఛార్జీలు 40% డైట్ ఛార్జీలు పెంచితే రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కాస్మెటిక్ ఛార్జీలు 200% పెంచిన సందర్భంలో ఈరోజు ఇక్కడ ఇప్పటి వరకు ఎప్పుడో 2008 అంటే ఇంచుమించు 8-9 సంవత్సరాల క్రితం ఉన్నటువంటి డైట్ ఛార్జీలు ప్రతి నెల అప్పుడు 80 రూపాయలు ఉన్న మంచి ఇప్పుడు 185 కావచ్చు. కానీ అదే ధర ఇవ్వడం వల్ల నూనె సరిగా పోయకపోవడం, సరిగా పోషకాలు అందని కూరలు ఇచ్చేటువంటి సందర్భం. అందుకే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అందుకే ఇప్పుడు రాగానే ఏమన్నారు, thanks to అనుకుంటున్నారు. ఈ ప్రభుత్వానికి thanks ఎందుకు చెప్తున్నామంటే, ఈ విధంగా గురుకులాలు పట్టించుకున్న వారు లేని ఆనాటి ప్రభుత్వం అయితే ఈరోజు గురుకులాలు ఉన్న పిల్లలందరూ కూడా తమ సొంత పిల్లల్లాగా చక్కటి నాణ్యమైన పోషకాహారాన్ని అందివ్వాలని చెప్పి అనుకుంటున్న ప్రభుత్వం ఇది. అందుకే మీకు 40% డైట్ ఛార్జ్ పెంచిన దానిలో ఇంతకుముందు 3rd నుంచి 7th mini గురుకులాలు కూడా కలుపుకుంటే 950 రూపాయలు ఆ రోజు ఇస్తే ఈ రోజు మనం 1330 రూపాయలు చేసిన 40% పెరిగింది దానిలో. అదేవిధంగా 8వ తరగతి నుంచి 10వ తరగతి వరకు గతంలో 1100 రూపాయలు ఒకరి పేరు మీద ఇస్తే ఇప్పుడు మనం 1540 రూపాయలు చేసుకున్నాం. ఇంటర్మీడియట్ నుంచి పీజీ వరకు అప్పుడు 1500 రూపాయలు ఇస్తే మనం ఇప్పుడు 2100 రూపాయలు చేసుకున్నాం. ఏదైతే ఈ భోజనంలో వాళ్లకు వారానికి ఆదివారం 2 వారాలు తరగతి నుంచి 7వ తరగతి ఆడపిల్లలకు 55 రూపాయలు ఉండే, ఇప్పుడు 175 రూపాయలు చేసుకున్నాం. అదేవిధంగా గర్ల్స్కు 8 నుంచి 10వ తరగతి వరకు 75 రూపాయలు ఉండే అప్పుడు ఓన్లీ 75. ఇప్పుడు ఎంత చేసుకున్నాం? 275 రూపీస్. అంటే 75 రూపాయలు ఎక్కడ, 275 రూపాయలు ఎక్కడ? ఇది ప్రతి సంవత్సరం పెంచాల్సి ఉండే కదా. ఆనాడు గురుకులాల్లో ఈరోజు నిర్వహించిన మేము గొప్పగా చెప్పుకునే వాళ్ళని అడుగుతున్నాం మనం. ఎందుకు ప్రతి ఏటా నిత్యావసర ధరలు పెరిగినప్పుడు ఇది కూడా ప్రతి ఏటా పెంచాలని ఆలోచన ఎందుకు రాలేదు ఆ ప్రభుత్వాల కంటే? మన గురుకులాలు పట్టించుకున్న పాపాన ఆ రోజు పోనేటువంటి సందర్భంలో ఈరోజు గురుకులాలకు సంబంధించి మనం ఈ కార్యక్రమం తీసుకుంటాం. బాయ్స్ కూడా 3వ తరగతి నుంచి 7వ తరగతి ఆ రోజు 62 రూపాయలు ఉంటే ఇప్పుడు 150 రూపాయలు చేసుకున్నాం. అదేవిధంగా 8వ తరగతి నుంచి 10వ తరగతి వరకు బాయ్స్ ఆ రోజు 62 ఉంటే ఈరోజు 200 రూపాయలు చేసుకున్నాం. ఎటంటే పిల్లలు పెరుగుతుంటే వాళ్ళు తినేది కూడా మనం ఇవ్వాలని చెప్పని ఈ రోజు ఈ విధంగా మనం అంతేకాదు పాలు, పెరుగు, నెయ్యి, అరటి పండ్లు, రకరకాలు స్వీట్స్ కూడా ఇచ్చేటువంటి ఏర్పాటును, అంటే సమతుల్యత ఆహారాన్ని అందివ్వాలని, సమతుల్యత భోజనాన్ని అందివ్వాలని. ఈరోజు చదువుతో పాటు మీరు పెరుగుతున్నప్పుడు మీ పెరుగుదలకు అవసరమైనటువంటి భోజనాన్ని కూడా నాణ్యతతో కూడింది అందించాలని చెప్పిన సంకల్పం ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆధ్వర్యంలో చేసుకున్నటువంటి సందర్భం. కాబట్టి తెలంగాణ వ్యాప్తంగా ఈరోజు ఒకే రోజు మీ అందరికీ తెలవాలని, ఈ గురుకులంలో ఈరోజు ఒక కూర, ఇంకో గురుకులంలో ఒక కూర కాదు, ఇక ఇక్కడ ఏమైతే చేస్తున్నామో అన్ని గురుకులాలు కూడా అదే విధంగా అందివ్వాలని చెప్పండి. దీనివల్ల పిల్లలలో ఎదుగుదల, మానసికంగా నా ఇంట్లోనే ఉంటున్నాననే భావన, తద్వారా మీ అందరు కూడా చదువు పైన ధ్యాస కూడా పెరిగే అవకాశం ఉంటుంది. అవునా కాదా? నాణ్యమైన భోజనం ఉండి మంచి ఆలోచన, మంచి పరిసరాలు ఉంటే మీకు విద్య పైన కూడా ధ్యాస పెరిగి ఇప్పుడు అంటారు మీ ఐపీఎస్ అయితే శేషాద్రి రెడ్డి గారు అని. అట్లా కావాలంటే మంచి భోజనం ఉండాలా వద్దా? అలాంటిది ఈ రోజు డైట్ ఛార్జీలు, కాస్మెటిక్ ఛార్జీలు ఈరోజు మనం పెంచుకున్నాం. అందుకే ఈ రోజు ఇక్కడ ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసుకొని ఈ సమావేశంలో మనం మాట్లాడుకుంటున్నటువంటి మాటలలో రేపు మీ తల్లిదండ్రులు మీ పెట్టుకున్నటువంటి నమ్మకాన్ని వమ్ము చేయకుండా బాగా చదివి విద్యలో రాణించి ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి ప్రిన్సిపాల్ గారికి అదేవిధంగా ఉపాధ్యాయులు కూడా ఒక విషయాన్ని చెప్పదలుచుకుంటారు. గురుకులంలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా మహిళలే కాబట్టి, మహిళా తల్లులే కాబట్టి ఈ పిల్లలందరినీ కూడా మీ సొంత పిల్లల్లాగా బాగా జాగ్రత్తగా చూసుకొని మట్టిలో మాణిక్యాలంటాం మనము మట్టిలో మాణిక్యాలంటాం. అంటే ఈ వయసులో ఉన్నప్పుడే, ఎందుకంటే వీళ్ళు తల్లిదండ్రుల నుంచి వీడి మిమ్మల్ని తల్లిదండ్రులుగా ప్రభుత్వమే మా తల్లిదండ్రులుగా భావించి ఈరోజు మన గురుకులు ఉన్నప్పుడు సృజనాత్మక వాళ్ళని వెలికి తీసినట్టయితే చిన్నప్పుడే ఒకరికి క్రీడలో ఉత్సాహం ఉండొచ్చు, ఒకరు సైంటిస్ట్ కావాలనుకోవచ్చు, వాళ్ళు ఐపీఎస్ కావాలనుకోవచ్చు, వాళ్ళు ఐఏఎస్ కావాలనుకోవచ్చు, వాళ్ళు డాక్టర్ కావాలనుకుంటారు, వాళ్ళు ఇంజనీర్ కావాలనుకుంటారు, లేదు వాళ్ళు క్రీడలలో ప్రతిభ చూపిస్తారు, లేదు వాళ్ళు పాటలు, లేదంటే వాళ్ళు ఇంకా ఇతరత్ర కళలలో ముందుకు ప్రావీణ్యం ఉన్నట్టయితే వారిని గిట్ట ఆ సృజనాత్మక ఈ మట్టిలో మాణిక్యాలు ఈ వయసులో గిట్ట మీరు వెలికి తీసినట్టయితే, వారిని ఆయా రంగాల్లో ప్రోత్సహించినట్టయితే, వాళ్ళ ప్రతిభను వెలికి తీసినట్టయితే భవిష్యత్తులో ఆ రంగంలో వాళ్ళు ఉన్నతమైన స్థానానికి ఎదగడానికి అవకాశం ఉంది. కాబట్టి ఆ కోణంలో మీరందరూ కూడా పిల్లల్లో ఉన్నటువంటి సృజనాత్మకతను వెలికితీసేటువంటి కార్యక్రమాన్ని అమలు చేయాలని చెప్పిన మాట కూడా సందర్భంగా చెప్తూ, ఇంతకుముందు నేను ఒకటి బయట ప్రైవేట్ పాఠశాలకు సంబంధించిన క్రీడా పోటీలకు వెళ్ళినప్పుడు ఓ మిత్రుడు చెప్పడం జరిగింది, మేము చదువుకునే వయసులో మేము చదువుకుందామంటే మీలాగా బళ్ళు లేవు, మేము చదువుకుందామంటే మీ దాకా చెప్పే టీచర్లు కూడా ఎక్కువ లేరు, 2 గదులుంటే 10 తరగతులు అందులో చదువుకునే వాళ్ళం, వానాకాలమైనా ఎండ ఎక్కువగా కాసినా మాకు స్కూల్లో సెలవులు ఇచ్చేవాళ్ళు అన్నాడు. ఈ రోజున పరిస్థితుల్లో విద్యకున్న ప్రాముఖ్యతని ప్రభుత్వం గుర్తించి, వైద్యానికి ఉన్న ప్రాముఖ్యతను గుర్తించి చక్కగా విద్యాబుద్ధులు నేర్పడానికి గురుకులాలే గాని గ్రామాలలో 10వ తరగతి కూడా చదివించాలని చెప్పిన ఒక లక్ష్యంతో ఏర్పాటు దాన్ని మీరు సక్రమంగా వినియోగించుకుంటే మీ తల్లిదండ్రులు మీపై పెట్టుకున్న నమ్మకాన్ని వమ్ము చేయకుండా మీ మీ జీవితాల్లో ఉన్నత శిఖరాలకు ఎదిగి మీ తల్లిదండ్రులు బహుశా చేసే జీవితంలో బాగా చూసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి చక్కగా చదువులో రాణించాలని చెప్పారన్నమాట. ఆ విధంగా ఈరోజు ప్రభుత్వాలు కూడా చక్కగా ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారి సర్కార్ ఈ గురుకులాలు ఉన్నటువంటి ప్రతి పిల్ల ప్రతి పిల్లవాడు కూడా తమ జీవితంలో ఉన్నతమైన శిఖరానికి ఎదగాలని చెప్పిన ఆలోచనతో ఈ కార్యక్రమం తీసుకున్నాడు. దాన్ని మీరు ఉపయోగించుకుంటారా లేదా? చాలా చక్కగా చదువుకొని పుస్తకంలో పురుగు కావాలి, అవునా కదా? ఇక మీకు ఎలాగో టీవీలు కదా గురుకులాలు ఇచ్చే అవకాశం లేనట్టుంది, టీవీలు చూడడానికి అవకాశం లేదు కదా. ఏమేం చూస్తున్నారు టీవీలల్లా? ఏమేం చూస్తున్నారు? రేవంత్ రెడ్డి గారు స్కిల్ యూనివర్సిటీ తీసుకొస్తున్నాడు, స్పోర్ట్స్ యూనివర్సిటీ తీసుకొస్తున్నాడు. గతంలో ఉన్న ఐటీఐలు చదువుకుంటే ఉద్యోగాలు వస్తలేవని చెప్పి ఐటీఐలను ఏటీసీలుగా, అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్లుగా మార్చి రతన్ టాటా వాళ్ళ గ్రూప్తో టైప్ అయి 4,000 కోట్లతో అందులో 6 కోర్సులు 240 సీట్లతోని అన్ని ప్రాంతాల్లో కూడా ఏటీసీ తీసుకుని వస్తుంది. ఆ ఏటీసీ ఈరోజు మన ప్రాంతానికి కూడా వచ్చింది. ఎక్కడ తెలుసా? రుద్రంగిలో వచ్చింది అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్. మీ మానాల గురుకులం పక్కనే. మీకు మానాల గురుకులం ఎక్కడుందో తెలుసా మీకు?
మంచి గుట్ట మీద నిర్మాణం అయి ఉన్నది. బహుశా మీరు 3-4 మాసాల లోపల కొత్తగా అకాడమిక్ ఇయర్ మీ ప్రిన్సిపాల్ కూడా రాగానే మీ టీచర్స్ కూడా అడుగుతారు, మేము వీలైనంత తొందరగా మా సొంత భవనాలు పంపమని. నాకు తెలిసిన మటుకు మీ సొంత అకాడమిక్ ఇయర్ లోపల మీరు అక్కడికి పోయడానికి అవకాశం ఉంటుంది. చక్కటి భవనం, మీరు అందులోంచి చుట్టూ ప్రకృతిని కూడా చూడడానికి మార్గ ఏర్పాటు ఉన్నటువంటి ఎంత మంచి బంగ్లాలోకి మారబోతున్న త్వరలోనే అది కూడా ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. కలెక్టర్ గారితో మాట్లాడింది, ప్రభుత్వంతో కూడా మాట్లాడినాం. మీకు ఈ గురుకులాలు ఉన్నటువంటి చదువుతున్నటువంటి మీకు తల్లిదండ్రులకు కూడా నేను ఒకసారి చాలా అన్ని గ్రామాల నుంచి వచ్చినటువంటి తల్లులకు కూడా చెప్తా ఉన్నాయి, ప్రభుత్వం మీద భరోసా ఉంచండి. పిల్లలకు నాణ్యమైన విద్యను, నాణ్యతతో కూడినటువంటి సిలబస్ను ఈ ప్రభుత్వం ఇచ్చేటువంటి ఏర్పాటు చేస్తుంది. అందులో భాగంగా ఈ రోజు నాణ్యతతో కూడిన భోజనాన్ని ఇవ్వాలని చెప్పండి. డైట్ ఛార్జీలు పెంచడం, ఈరోజు కాస్మెటిక్ ఛార్జ్ పెంచడం అంటే మా సొంత పిల్లలు.